జనజాతర సభలో భారీగా తరలివచ్చిన జనసమూహాన్ని మనం చూడొచ్చు. Tukkuguda లో Congress నిర్వహించేటువంటి ఈ జనజాతర సభకు ఇప్పటికే సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో జరిగే ఈ సభకు Congress అగ్రనేత రాహుల్ గాంధీ హాజరై మేనిఫెస్టోను కూడా ఆవిష్కరిస్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చొచ్చినటువంటి Tukkuguda సెంటిమెంట్ నే మరొకసారి లోక్సభ ఎన్నికల ప్రచారంలో కూడా Congress రిపీట్ చేయబోతోంది. మేనిఫెస్టోతో పాటు తెలంగాణకు ఏం చేయబోతుందనే అంశాలను సభావేదికగా ప్రకటించబోతోంది Congress పార్టీ. అలాగే మరి కాసేపట్లో Congress అగ్రనేత అగ్రనేత రాహుల్ గాంధీ ఆ సభకు చేరుకోబోతున్నారు. ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నట్టుగా తెలుస్తుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు నేతలు రాహుల్ కు స్వాగతం పలుకుతారు. ఇక Tukkuguda సభ సభ నుంచి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి సతీష్ live లో జాయిన్ అవుతున్నారు. Satish, what you?
అభిమానులు తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇక్కడ వివిఐపి ఎంట్రన్స్ దగ్గర ఉన్న మనం బయట నుంచి ఈ రూట్ నుంచి ఆ వివిఐపీస్ వెళ్ళబోతున్నారు. ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున వచ్చేటటువంటి పబ్లిక్ కి మూడు రూట్లు ఏర్పాటు చేశారు. మూడు రూట్ల ద్వారా లోపలికి ఈ ప్రాంగణం లోపలికి ఎంట్రీ చేస్తున్నారు. అయితే ఈ మూడు ప్రాంగణాలు కూడా పూర్తిగా నిండిపోవడంతో ప్రస్తుతం ఉన్నటువంటి వివిఐపి ఎంట్రీ దగ్గర నుంచి కూడా లోపలికి పబ్లిక్ ని అనుమతిస్తున్నారు. కేవలం డయాస్ మీదికి వెళ్ళేటటువంటి రూటు కేవలం అక్కడి నుంచి మాత్రమే పోలీసులు పూర్తి స్థాయిలో ఆపేశారు. అక్కడి నుంచి ఎవరిని కూడా వెళ్ళనీయట్లేదు. ప్రస్తుతం అయితే ఆ ఇక్కడ నుంచి అంటే మనం Tukkuguda దగ్గర ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆ రైట్ సైడ్ మూడు కిలోమీటర్ల దూరంలో ఏదైతే శ్రీశైలం హైవే ఉంటుందో అక్కడే పూర్తిగా వాహనాలన్నీ అంటే వివిధ ఆ జిల్లా కేంద్రాల నుంచి రాష్ట్రం నుంచి
మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆ రైట్ సైడ్ మూడు కిలోమీటర్ల దూరంలో ఏదైతే శ్రీశైలం హైవే ఉంటుందో అక్కడే పూర్తిగా వాహనాలన్నీ అంటే వివిధ ఆ జిల్లా కేంద్రాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి Congress కార్యకర్తలు అభిమానులు వచ్చినటువంటి బస్సులు కావచ్చు, మిగతా వాహనాలన్నీ కూడా అక్కడే ఆపేస్తున్నారు. అక్కడి నుంచి లోపలికి వచ్చి ఇక్కడ నుంచి అంటే మనం ప్రస్తుతం ఉన్న రూట్ నుంచి లోపలికి అలో చేస్తున్నారు. అయితే మరికొద్దిసేపట్లో రాహుల్ గాంధీ ఇక్కడికి రాబోతున్నారు. ఇప్పటికే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా చేరుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడ రిసీవ్ చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మరికొంతమంది నేతలు కూడా అక్కడికి వెళ్లారు. ఆయనని రాహుల్ గాంధీ నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి Tukkuguda దగ్గర ప్రాంగణానికి బై రోడ్ లో వస్తున్నారు. రోడ్డు ద్వారానే వస్తున్నారు కాబట్టి దాదాపు ఇరవై నుంచి ఇరవై నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంది. పూర్తిగా పోలీసులు వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రెండు రూట్లలో కేవలం ఒక రూట్ ద్వారా మాత్రమే పబ్లిక్ ని అంటే మీటింగ్ వచ్చేటటువంటి వాళ్ళని అలో చేస్తున్నారు. మిగతా రూట్ ద్వారా పూర్తిగా వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు రాహుల్ గాంధీ. అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా వచ్చేటటువంటి రూట్ దానికోసం క్లియర్ చేశారు. అక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి ఆ ముందుగా హెలికాప్టర్ లో అనుకున్నప్పటికీ హెలికాప్టర్ కాదు, కేవలం అంటే బై రోడ్డు ద్వారానే వస్తారు. ఔటర్ రింగ్ రోడ్డు దిగిన తర్వాత నాలుగు కిలోమీటర్ల దూరంలో Tukkuguda ప్రాంగణం ఉంటుంది, జనజాతరకు సంబంధించినటువంటి ప్రాంగణం. అక్కడి వరకు అంటే ఔటర్ రింగ్ రోడ్ వరకు నార్మల్ గా వచ్చినారు. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు పూర్తిగా అంటే మీటింగ్ నుంచి మీటింగ్ వచ్చేటటువంటి వాళ్ళందరితో జామ్ అయిపోయింది కాబట్టి ఒక సైడు ఒక వెహికల్ వెళ్ళే వెళ్ళే దాని వరకు పూర్తి చేసి ఉంచారు. ఆ రూట్ ద్వారా ప్రత్యేకమైనటువంటి ఈ కాన్వాయ్ లో వస్తుంటారు కాబట్టి ఆ కాన్వాయ్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేశారు. ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల సమయంలో రాహుల్ గాంధీ ఇక్కడికి చేరుకోబోతున్నారు. రాహుల్ గాంధీ వచ్చే సమయానికి ఇక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ అందరూ కూడా దగ్గరికి వెళ్లి ఆ కాన్వాయ్ దగ్గరికి వెళ్లి అన్ని చూడడానికి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్లకుండా ప్రత్యేకంగా పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు.
అలో చేస్తున్నారు. అంటే సాయంత్రం ఐదు గంటల వరకు కొంత ఖాళీగా ఉంది. ఎండ ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నా ఆ ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా అక్కడే వాళ్ళు వచ్చిన వాహనాల దగ్గర ఉన్నారు. ఐదు గంటల తర్వాత ప్రాంగణానికి చేరుకునే ప్రయత్నం చేశారు కాబట్టి ఒక్కసారిగా ఐదు గంటల నుంచి ఇక్కడికి ఆ రష్ ఎక్కువగా పెరిగిపోయింది. ప్రస్తుతం అయితే ఇంకా రష్ లోపలికి వెళ్తూనే ఉంది. మరికొద్ది సేపట్లో రాహుల్ గాంధీ ఇక్కడికి రాబోతున్నారు. నళిని.